సారీ, నాకు వేరే కాల్ వచ్చింది, కట్ చేశాను. చెప్పండి చెప్పండి, ఇంతకు మీ సమస్య ఏంటి? ఇప్పుడు ఆయన ఇప్పుడు ఈ ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ వల్ల మీకున్న ప్రాబ్లం ఏంటండి? సత్యం తెలియజేసి అందరినీ పరలోక మార్గం చూపించే ఛానల్ కదా, మంచి ఛానల్ కదా ఇది. ఎంతోమంది నా వల్ల కొన్ని వందలాది మంది తెలుసుకుని బయటకు వస్తున్నారు, అరే బాబు ఇది కరెక్ట్ కాదని. కొంతమంది హిందువులు మతం మారకుండా స్ట్రాంగ్గా పెట్టాను. ఈ ఛానల్ నా పేరు ప్రవీణ్ కుమార్.
ఏం పేరు అన్నారు మీ పేరు? ప్రవీణ్ కుమార్. Okay okay.
ఇంతకు రాజుగారు మీరు మాట్లాడుతున్నారు, మళ్ళీ మధ్యలో ఒక చిన్న వర్క్ ఉంది.
మీరు కానివ్వండి సార్, నేను మాట్లాడతాను. నమస్కారం అండి. ఎవరండి?
ఏం లేదులే, ఇది ఏంటి అసలు ex christian అని ఏదో పెట్టారు కదా.
అంటే ఏం లేదు సార్, నేను అతనిద్దరం ఇంతకుముందు క్రిస్టియన్స్, చర్చికి వెళ్ళేవాళ్ళం. చర్చికి వెళ్తే మా పాస్టర్ దశం భాగాలు అడిగేవాడు రోజు నెలకి. ఇప్పుడు నేనేమన్నా ఈ అరటిపళ్ళు, జాంకాయలు, బత్తాయిలు నాది బండి అనమాట. మనోడిది ఏమన్నా చిన్న ఉద్యోగం చేసుకుంటాడు. మేము ఇద్దరం బ్యాచిలర్స్ ఉన్నప్పుడు ఒక రూమ్లో ఉండేవాళ్ళం. అయితే రోజు దశం భాగాల కోసం, డబ్బుల కోసం మమ్మల్ని పీడిస్తూ ఉండేవాడు పాస్టర్. అందుకనే అసలు బైబిల్లో ఏముందో చదువుదాం ఇద్దరికి ఇంట్రెస్ట్ వచ్చిందండి. ఇంట్రెస్ట్ వచ్చి బైబిల్ అంతా చదివాం. ఏది మొత్తం ఆది 6 నెలలు పట్టిందిలేండి మొత్తం చదవటానికి. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం చదివాం. అయితే పాత నిబంధనలో అంతా బూతులు, సెక్స్, దాంట్లో అసలు యేసు పేరు లేదు. కొత్త నిబంధనకు వస్తే అసలు యెహోవా పేరు లేదు. అసలు దాంట్లో మనుషులకి ఏమైనా పనికొచ్చే విషయం ఉందా అని మేము ఆలోచించామంట. అంటే మనిషి జీవన విధానానికి పనికొచ్చే మార్గం. జీవన విధానం అంటే నువ్వు ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఏం చేయాలి అని మొత్తం జీవన విధానం అంతా హిందూ ధర్మంలో తప్ప క్రైస్తవ మతంలో లేదని చెప్పి మేము చాలా దాని మీద రీసెర్చ్ చేసి, ఇది ఒక ఫేక్ మతం, ఇది కేవలం పాస్టర్లు బతకడానికి తప్ప విశ్వాసులు బాగుపడటానికి కాదు, వీళ్ళు చేసే అన్ని ఫేక్ మెరాకిల్స్, ఫేక్. ఇప్పుడు ఫేక్ మెరాకిల్స్ అని మీరు ఎట్లా చెప్తున్నారండి, మీకేం ఆధారం ఉందని అడగచ్చు. ఇప్పుడు నిజంగా మెరాకిల్స్ అనుకోండి, ఇప్పుడు మీ కాలు నొప్పి ఉంది, ప్రార్థన చేస్తే కాలు నొప్పి తగ్గిపోయింది సార్. నేను ఒకటే అడుగుతున్నా, ఒక పూర్తిగా చేయి పోయినట్టు తీసుకు, చేయి తెగిపోయింది అడుగు, పూర్తి కరెంట్ షాక్ కూడా చేయి తీసేశారు. ఆ మో చేయి దాకా తీసేసిన వ్యక్తికి చెయ్యి ఎందుకు మలవదు? ఏసయ్య నామంలో కాళ్ళు ఇప్పుడు కిడ్నీలు లివర్లు బాగుపడినప్పుడు ఏసయ్య నామంలో చెయ్యి ఎందుకు మలవదు? అసలు ప్రపంచంలో ఎవరికైనా చేయి మొలిచిందా అని ఒక ఆలోచన వచ్చిందండి నాకు ఫస్ట్. వీళ్ళు చెప్తున్నారు, ఒక రిప్కా కానీ సాక్ష్యం చూసా, గొడ్డలు పెట్టేస్తే ఆ గొడ్డలి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయిందట, కానీ బతికింది ఆమె. ఇంకో సాక్ష్యం ఏముందంటే, లారీ ఎదురుగా వస్తుంటే రామా రామా నడిచిందంటే లారీ పక్కెళ్ళలేదట, ఏసయ్య అనగా లారీ పక్కెళ్ళిపోయిందట.
ఇలాంటి ఒక ఆమె రేషన్ కార్డు రాలేదుట. ఒక నెల రోజులు ఏసైకి ప్రార్థన చేయగా రేషన్ కార్డు వచ్చిందట. ఇలాంటివి చాలా ఉన్నాయిలేండి, చెప్పుకుంటూ పోతే అసలు మన టైం కూడా సరిపోదు. అందుకని ఇదంతా ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల దగ్గర డబ్బులు దోచుకోవడానికే ఈ క్రైస్తవ మతం తయారైంది తప్ప దీనివల్ల ప్రజలకు కానీ ఈ సమాజానికి కానీ ఈ దేశానికి కానీ ఎటువంటి ఉపయోగం లేదు అనే ఒక అభిప్రాయానికి వచ్చాం సార్. ఇదండి జరిగిందంతా కూడా.
మీ పేరేంటి సార్?
నా పేరు గుణపాలు రాజు అండి. మా ఇంటి పేరు గుణపాలు, నా పేరు రాజు, అంటే జి రాజు అంటారండి అందరు షార్ట్ కట్లో.
గుణపాలు రాజు.
అవును సార్, మా ఇంటి పేరు గుణపాలు, నా పేరు రాజు అండి, జి రాజు అంటారు. చెప్పండి సార్.
ఓకే ఓకే, నేను అనేది ఒక డాక్టర్ ఫెయిల్
సార్ మీ దగ్గర కొంచెం డిస్టర్బెన్స్ సార్, మీ దగ్గర కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది చూడండి. అంటే ఎయిర్ వస్తూ ఉంది.
నేను ఉన్నా, నేను పార్క్లో ఉన్నా.
కొంచెం పక్క వచ్చి అక్కడ కూర్చొని మాట్లాడండి సార్, దానివల్ల
డిస్టర్బెన్స్ ఏం లేదు. సరే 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 సార్, ఇప్పుడు ఒక డాక్టర్ ఫేక్ అయినంత మాత్రాన మొత్తం వైద్య వ్యవస్థ అంతా ఫేక్ అవ్వదుగా.
డిస్టర్బెన్స్ పోతుంది. సార్ చెప్పండి సార్. అసలు వైద్య వ్యవస్థ ఫేక్ అని నేను అనలేదు కదండి.
ఇది అంతే.
బైబిలే ఫేక్ అండి.
అట్లా మనం ఇప్పుడు మీరు ఒక పాస్టర్ వల్ల సఫర్ అయ్యారు.
ఆ పాస్టర్ ఎక్కడ, ఆ మూలం ఏంటండి? మూలం ఏంటి దానికి? గ్రంథం దైవ గ్రంథం అని చెప్పుకున్న పరిశుద్ధ గ్రంథం అని చెప్పుకుంటున్న ఒక సెక్స్ బుక్ అది. మీరు నిజంగా బైబిల్ చదివారా? నిజంగా మా గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు బైబిల్ చదివారా? ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా మొత్తం 66 పుస్తకాలు, పాత నిబంధన 39, కొత్త నిబంధన 27 పుస్తకాలు. అసలు ఎవరెవరు ఏ టైంలో రాశారు, ఎప్పుడు రాశారు, ఎందుకు రాశారు, మొత్తం రీసెర్చ్ చేసామండి దీని మీద. ఫస్ట్ రాసింది యేసు చనిపోయింది రాసింది మార్కు సువార్త, లాస్ట్లో రాసింది యోహాను సువార్త. బాప్టిజం ఇచ్చే యోహాను కాదండి, రెండో యోహాను ఉంటాడు అతను. మొత్తం అసలు ఇప్పుడు నిజంగా ఈయనగానే దేవుడు అయితే సిలువేసినప్పుడు ఏ శిష్యులు అందరూ పారిపోయారండి. ఆ సంగతి మీకు తెలుసా? ఇప్పుడు మీ వెనక దేవుడు ఉన్నాడు సార్, మిమ్మల్ని చూసి అందరూ పారిపోతారు కానీ మీరెందుకు పారిపోతారు? అంటే మీరు పారిపోయారంటే మీ వెనక దేవుడు లేనని కదా. యేసుకు సిలువ వేస్తున్నప్పుడు వాళ్ళ అమ్మ తప్ప ఇంకొకడు ఎవడో దూరం నుంచి పేతురు ఎవడో చూస్తాడు, ఒకడు పేతురు కూడా పారిపోతాడు, ఎవడో పేరు గుర్తులేదు నాకు, అతను దూరం నుంచి చూస్తాడు ఒక్కడే అంతే, మిగతా వాళ్ళందరూ పారిపోతారు. ఏంటి సార్ దేవుడు అన్నప్పుడు పారిపోవటం ఏంటండి? మీరు ఎప్పుడైనా ఆలోచించారండి? అసలు ఇదంతా కాదు సార్. సార్ ఆయన దేవుడు, వీళ్ళు భయపడి పారిపోయారు సార్. ఏ శిష్యులు 11 మంది కూడా కుక్క సాగు చచ్చారండి. ఆ విషయం మీకు తెలుసా అండి? ఎట్లా చంపారంటే క్రూరంగా ఒక పిచ్చి కుక్కల్ని చర్మం ఒలిచి ఒకడికి, అంటే పూర్తిగా బతికుండగానే చర్మం ఒలిచేశారు. ఒకడికి ఏమన్నా పేతురు అనేవాడు తలకిందులుగా సిలువ వేశారు, ఇంకోటికి వృషణాలు కోసేశారు. ఇట్లా రకరకాలుగా హింసించబడ్డారు. అందరూ కూడా చంపేశారు 11 మందిని. మరి లోకరక్షకుడు ఎవరిని రక్షించాడండి? అందుకని ఇవన్నీ ఆలోచించానండి. ఇప్పుడు ఒకటి సార్, క్రైస్తవులు ఎలా బతుకుతున్నారు, హిందువులు కూడా అలానే బతుకుతున్నారండి. అవునా కాదా?
అవును సార్. ఇప్పుడు మీరున్నారు సార్, మీకు జ్వరం వస్తుంది, నాకు వస్తుంది, మీకు తలకాయ నొప్పి వస్తుంది, నాకు వస్తుంది, మీకు జబ్బు వస్తుంది, నాకు వస్తుంది, మీకు సంతోషం, నేను సంతోషం, అందరూ ఎట్లా ఉన్నా అందరూ ఒకటే రకంగా బతుకుతున్నాం. మీరు యేసుని నమ్ముకొని ఎలా స్పెషల్గా బతుకుతున్నారు అనే దాని మీద నేను రీసెర్చ్ చేశాను సార్. అదంతా కూడా ఒక ఫేక్ మొత్తం తెలిసింది. చెప్పండి సార్.
ఆహా. Okay okay.
నేను నిజాలు చెప్తాను సార్, వినలేదనుకున్న అతను మూర్ఖత్వం, మనం ఏం చేయలేమండి దానికి. అది ఏంటండి
ఎంతమందిని మార్చారు ఇప్పటికి? ఎంతమందిని మార్చారు?
సార్, మీరు గుర్రాన్ని నీళ్ళ దగ్గర తీసుకెళ్లరు కానీ దాని చేత బలవంతంగా నీళ్లు తాగించలేదు, గుర్తుపెట్టుకోండి మీరు ఈ పాయింట్. మనం చెప్తాం, మారటం మారకపోవడం వాడి జ్ఞానం అజ్ఞానం, అది మనం దాన్ని బలవంతంగా నీళ్లు తాగించాలంటే మనకంటే మూర్ఖుడు రెండో వాడు ఉండడు. మీరు మారాలి అనుకో, నేను అనుకున్నాను అనుకోండి, నాతో మూర్ఖుడు రెండో వాడు ఉండడు. అది సార్. అందుకని గుర్రాన్ని నీళ్లు తాగించాలనుకోండి, తీసుకెళ్ళాలి, అది తాగితే తాగుద్ది, లేకపోతే మీరు వెనక్కి వచ్చేయాలి తీసుకొని. మీరు ఆ రిజల్ట్ కోసం. అందుకే మా శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు సార్ భగవద్గీతలో, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఫలితం నాకు వదిలేయి, అలానే నీకు యుద్ధం చేసే దారి చూపిస్తాను, ఆ దాని ప్రకారం నువ్వు యుద్ధం చెయ్యి, గెలుపోవటంలో నా నిర్ణయం అన్నాడు. ఇది సార్ నేను నమ్మిన సిద్ధాంతం, అంటే కర్మ సిద్ధాంతాన్ని నమ్మాను నేను. ఇది సార్. చెప్పండి సార్ మీరు.
సరే, మీరు ఎక్కడ ఉంటారు?
హైదరాబాద్ అండి.
ఆహా.
హైదరాబాద్లో మన జేఎన్టీ ఉంది చూసారా, జేఎన్టీ ఎదురుగా ఆ ప్రగతి నగర్ అని ఉంటుంది, హెచ్ఎం టీల్స్ తర్వాత ప్రగతి నగర్.
ఓకే.
ఆ ప్రగతి నగర్ దగ్గర ఆ బళ్ళు అమ్ముతారు, లోపల పోయేటప్పుడు పళ్ళు అమ్ముతుంటారండి.
ఆహా.
అక్కడే నాది అరటికాయల బండి కానీ జామకాయలు కానీ ఈ సీజనల్ ఫ్రూట్స్ వేస్తూ ఉంటాను.
ఓకే.
అది సార్, అదే అండి.
సరే సరే, మనం ఇలా తేలదులే, మనం కూర్చుంటే కానీ తేలదు ఇది.
తప్పకుండా కూర్చుందాం సార్. ఇప్పుడు కూర్చోవడం, మీరే ఊరు ఉంటారండి?
నేను సత్తెనపల్లి, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి. నేను ఉండేది హైదరాబాదు. ఇప్పుడు మీరు బైబిల్ అంతా చదివారండి మరి?
దగ్గరేలే, ఏముంది. ఒక్కసారి చదివా.
ఒక్కసారి చదివితే ఏమొస్తుంది సార్, ఏమీ రాదండి. అసలు నేను ఒక వాక్యం చదువుతాను, దాని తెలుగు అర్థం మీరు చెప్పగలరా?
చదవండి.
కన్యకాలమందు పురుషులు చలును నలిపిరి, యెహెజ్కేలు 23 అధ్యాయం 3వ వచనం. ఏంటి సార్ దాని అర్థం? ఏంటి సార్?
అంటే ఆ నగరం పాపంలో నిండిపోయింది కాబట్టి దేవుని ఉగ్రత కోసం అలా రాశారు అంతే.
అంటే నగరానికి సళ్ళు ఉంటాయా అండి?
అది రూపకాలంకారం అలా అంటారు కదా తెలుగులో.
అలంకార ప్రాయంగా అంటే ఎలా చెప్పాలి? రెండు పట్టణాలు ఉన్నాయి అలా చెప్పాలి. కానీ కన్యకాలమందు పురుషులు నలిపిరి అంటే మంచి వయసులో ఉన్నప్పుడు అమ్మాయిలు సళ్ళు పిసికించుకున్నారు, దీని అర్థం ఇది. ఇది పట్టణాలకు ఎలా సంబంధం అండి? నాకు తెలియక అడుగుతున్నాను ఇది. ఇప్పుడు నా అంగము పొడుగ్గా ఉంది అన్నానండి, నా అంగము పొడుగ్గా ఉంది అన్నాను.
ఇప్పుడు మీరు దీన్ని ఏ రూపకాలంకరణలో తీసుకుంటారో చెప్పండి.
అదేలే అదేలే.
చెప్పండి సార్.
తల్లిని తన్నినా రెండు అభిప్రాయాలు ఉంటాయంట.
అంటే మీకు ఒక మాట చెప్తాను, వింటారా అండి? మీ క్రైస్తవులంటే ఎలాంటి వాళ్ళు అంటే నేను
నేను క్రైస్తవుడిని మీకు చెప్పానా? నేను క్రైస్తవుడిని మీకు చెప్పానా?
మీరు క్రైస్తవులే కదా, కాదా?
మేము ఆర్య వైశ్యులం, మాది బిజినెస్ ఫ్యామిలీ,
అంటే మీరు హిందువులా క్రైస్తవులా?
జస్ట్ హ్యూమన్ బీయింగ్ అంతే.
అది ఎట్లా కుదురుద్దండి? తప్పు కదా.
ఎందుకు కుదరదు?
ఎందుకు కుదరదు? ఇప్పుడు నన్ను నమ్మకపోతే నేను చంపేస్తా అన్నాడు బైబిల్లో. హిందూ గ్రంథాలు ఏమన్నా నన్ను నమ్మినా నమ్మకపోయినా నువ్వు మంచిగా పోతే స్వర్గానికి తీసుకెళ్తాను హిందూ గ్రంథాలు చెప్పారు.
ఇప్పుడు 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 ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ వేరు, ఫ్రీడమ్ ఫ్రమ్ రిలీజియన్ వేరు. ఇప్పుడు మీరు అక్కడ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు జామకాయలు, అరటికాయలు, యాపిల్స్ నాలుగు రకాలు
ఓకే. అవునండి, అవును.
పెట్టారు. నన్ను ఏదో ఒకటి తీసుకోమంటున్నారు బలవంతంగా.
అయ్యో నేను చెప్పను సార్, అలా ఎప్పుడు అలా చేయను.
వినండి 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 వినండి, నేను అంటున్నాను నాకేమి వద్దురా బాబు, నేను ఫ్రీగా ఉంటాను అంటున్నాను.
అంటే ఇప్పుడు మీరు ఫ్రీగా ఉండండి, కానీ ఆ పళ్ళ గురించి విమర్శించే హక్కు మీకు లేదు, పళ్ళ గురించి మాట్లాడే హక్కు మీకు లేదండి.
అంటే ఫ్రీడమ్ ఫ్రమ్ రిలీజియన్ వేరు.
మీరు కొన్నప్పుడే మాట్లాడాలి. అలానే మీరు రిలీజియన్ గురించి మాట్లాడేటప్పుడు అన్ని మత గ్రంథాలు చదివి మీరు మాట్లాడాలి.
నేను చెప్పేది చెప్పేది.
అది నా అభిప్రాయం.
అవునవును, నేను అనేది ఏంటంటే
మీరు ప్రతి కాయను కూడా పట్టుకొని చూడాలి, ఇది బాగుందా ఇది బాగుందా అని మాట్లాడిన తర్వాత అప్పుడు మీరు స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇది సార్ నా స్టేట్మెంట్.
ఇప్పుడు ఇప్పుడు ఏమి తెలియకుండా మీరు క్రిస్టియన్ అని ఎలాగనేస్తున్నారు
ఏంటండి,
ఇప్పుడు?
మీరు బైబిల్ చదివానన్నారు కదా ఒకసారి. అసలు బైబిల్ చదివేది ఓన్లీ క్రిస్టియన్సే.
అవును, అలా అంటే నేను రామకృష్ణ మఠం వారి పుస్తకాలు చదివాను, ఇంకా చాలా హిందూ పుస్తకాలు చదివాను, ఈవెన్ అన్ని పుస్తకాలు చదువుతూనే ఉంటాం.
ఇప్పుడు కాదండి, తెల్ల చొక్కా వేసుకున్నోడల్లా శాంతివంతుడు, శాంతి వాడు మంచిగా ఉంటాడు అనుకోవడం అది మన భ్రమ కదా. అలానే మీరు పుస్తకాలు చదివినంత మాత్రాన మీరు జ్ఞాని, లేకపోతే మీరు ఇంకా అజ్ఞానాన్ని నేను డిసైడ్ చేయలేను.
అవును, నేననేది ఒక ముద్ర వేసేయడం రాంగ్ కదా అంటున్నా.
అవును సార్, ఫస్ట్ అప్పుడు మీరు చెప్పుకోవాలి మీరు ఎవరనేది, అది మీ తప్పు అది.
ఆహా, ఓకే. నేను అంటున్నాను I'm not Hindu, I'm not Christian, I'm not Muslim, I'm free, free from religion, free from religion, freedom of religion కాదు, ఫ్రీడమ్ ఫ్రమ్ రిలీజియన్ అంటున్నా.
okay అండి. సార్, నేను మీరేమనుకోమంటారు, నా ఒపీనియన్ ఏంటంటే అన్ని మతాలు సమానమైన పెద్ద ఎరుపుగ్గాడు సార్ నా దృష్టిలో. ఎందుకంటే చెప్తాను నేను, మీరు అనుకోవచ్చు ఇదేంటంటే ఇట్లా మాట్లాడారని.
నేను సమానం అని కూడా అంటలా,
ఏంటి మరి ఏంటి? ఇప్పుడు ఒక ముస్లిం తీసుకోండి, నా ఖురాను నా అల్లానే గొప్ప. ఒక క్రిస్టియన్ తీసుకోండి, నా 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 బైబిల్ నా ఏసే గొప్ప, మిగతా వాళ్ళు ఎవరు దేవుళ్ళు కాదు, రాళ్ళు రప్పులు సైతాన్లు అంటాడు. ఒక హిందూ ఎరుపుకు నా కొడుకే అన్ని మతాలు సమానం, అందరూ సమానం అనే స్టేట్మెంట్ ఈ నా కొడుకుల దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి రాదు సార్, మన హిందువుల దగ్గర నుంచే వస్తుంది. ఇది నా అభిప్రాయం అండి. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ మారాలి సార్. వీళ్ళు ఇప్పుడు రజాకార్ సినిమా చూసారండి మీరు, కొన్ని వందల మంది హిందువుల్ని కూచకోత కోశారు. అందుకే మీరు సార్ నేను చెప్తున్నా, మీరు ఎరుపుగా ఉండకుండా మంచిగా తెలుసుకోండి, అన్ని గ్రంథాలు చదవండి, ఏ గ్రంథంలో ఏముంది, అసలు భారతదేశం మీద జరుగుతున్న దాడులు ఏంటి. ఇప్పుడు ముస్లిమ్స్ స్వతంత్రం వచ్చి 10 కోట్లు అండి, ఈరోజు 30 కోట్లు ఉన్నారు. అదే హిందువులు ఎంతమంది ఉన్నారు ఈరోజు? పాకిస్తాన్లో ఎంతమంది ఉన్నారు ముస్లిమ్స్? మన హిందువులు ఎంతమంది ఉన్నారు? 20% ఉన్నారు స్వతంత్రం వచ్చిన రోజు. ఈ రోజు 2% లేరు. బంగ్లాదేశ్లో 20%, ఇప్పుడు ఈరోజు 2%. సేమ్ అదే బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఇంకోటి ఆఫ్ఘనిస్తాన్ ఉంది, దాంట్లో కూడా 15% ఉంది, ఈరోజు 1% అయ్యారు. ఇప్పుడు హిందూ ఇప్పుడు మీ దీన్ని బట్టి మీకేముంది, హిందువులు ఎరుపుకులని అర్థమైందా లేదా మీకు? రేపు ఇదే పరిస్థితి మన భారతదేశానికి వస్తుందని చెప్పి మేము పోరాడుతున్నాం. మీలాంటి వాళ్ళంతా అత్యలివితేటలు మా మీద ప్రదర్శిస్తూ పిచ్చి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఇది నా స్టేట్మెంట్ సార్, మీరేం ఏమన్నా ఫీల్ అవ్వకండి, ఇది నా స్టేట్మెంట్. ఇప్పటికీ ఎర్రిపుగ్గాడు ఎవడా అంటే వాళ్ళు కాదండి, ఇలాంటి సెక్యులర్ హిందువులే నా దృష్టిలో. ఎందుకంటే ఒక క్రిస్టియన్ చేత జై భారత్ మాతాకి జై అని మీరు అనిపించలేరు, ఒక ముస్లిం చేత భారత్ మాతాకి జై అనిపించలేరు, ఒక క్రిస్టియన్ మీ ఇంటికి తీసుకొచ్చి ప్రసాదం పెట్టలేరు, ఒక ముస్లిం తీసుకొచ్చి మీ ఇంటికి ప్రసాదం పెట్టలేరు. కానీ హిందూ అనే పిచ్చిపుకు నా కొడుకు ఎగేసుకుంటూ చర్చికి వెళ్ళి వాడు చెప్పే ప్రసాదాన్ని మసీదుకి వెళ్ళి ప్రార్థనలు చేస్తుంటాడు. ప్రతి పండక్కి క్రిస్టియన్స్ శుభాకాంక్షలు, ముస్లిం శుభాకాంక్షలు. ముస్లిం క్రిస్టియన్ ఎప్పుడు హిందువులకు శుభాకాంక్షలు చెప్పడండి. ఇప్పుడు అర్థమైందా పెద్ద ఎరుపుకి ఎవడో? మీకు అర్థమైందా అని?
అవునవును, మీరు చాలా రీసెర్చ్ చేశారు దీని మీద.
రైట్ సార్, కరెక్ట్ చెప్పారు. అందుకే మీకు ఆ పదం వాడాను. ఎప్పటికైనా మీరు నిజం తెలుసుకొని ఒక మనిషిలాగా జీవించండి, ఒక జంతువులాగా జీవించకండి సార్, ఒక మనిషిలాగా జీవించండి. నేను కోరుకునేది అదే. అన్ని మతాలు సమానంగా సార్. వాళ్ళ మతాల్లో ఏం చెప్పారంటే, మా దేవుడిని నమ్మకపోతే నిన్ను చంపేస్తామని చెప్పారు ముస్లిమ్స్. అల్లా నువ్వు అంగీకరించకపోతే చంపేస్తామని చెప్పారు. బైబిల్లో అదే ఉంది. ఏసైని అంగీకరించకపోతే నమ్మి బాప్టిజం పొందిన వాడు రక్షించబడి, నమ్మని వాడిని శిక్ష విధించబడును. మన గ్రంథాల్లో ఎక్కడుందండి అది? నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ తల్లిదండ్రులు నువ్వు పూజించిన నువ్వు స్వర్గానికి వెళ్ళిపోతావు అని ఉంది. నీ భర్తను నువ్వు పూజించుకున్నా నువ్వు స్వర్గానికి వెళ్ళిపోతావు అని ఉంది. మరి దానికి దీనికి పోలికని ఉదయం లేచి ఇప్పుడు మీరు ఉన్నారండి, మీ కుటుంబం సంతోషంగా ఉంటున్నారు కదా, దానికి కారణం ఏంటి? మూలాలు ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పండి. మీరు తెలియగలరు, నేను ఒప్పుకుంటాను. మీ అమ్మగారు ఇప్పుడు మీ అమ్మగారు మీ నాన్నగారితో ఉన్నారు సార్, మీరు మీ భార్య గారితో ఉన్నారు, పిల్లలతో ఉన్నారు. అదే ఫారెన్ కంట్రీకి వెళ్తే వాడికి 4 గర్ల్ ఫ్రెండ్స్, వాడి పెళ్ళానికి 4 బాయ్ ఫ్రెండ్స్, వీడికి 10 మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు. మన ఇండియాలో ఆ కల్చర్ ఎందుకు లేదు ఇప్పుడు చెప్పండి? ఈ మూలాలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఏంది సార్ చెప్పండి, మీరు చదువుకున్నారు కదా.
అదే మన హిందూ మన కుటుంబ వ్యవస్థ గట్టిది అంటారు.
హిందూ మూలాల్లోంచి వచ్చినాయి అన్నీ, మన గ్రంథాల్లోంచి వచ్చినాయి అన్నీ. ఫారెన్లో వాడి కన్న కూతురే కడ్రాయి వేసుకొని ఆతులకు బయటికి కనిపిస్తే వాడు తండ్రి ముందర తిరుగుద్ది. కనీసం మన ఇండియాలో మోకాళ్ళ దాకా డ్రెస్ వేసుకొని కూడా బయట తిరగరు స్త్రీలు.
అవును,
ఈ కల్చర్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది?
హిందూయిజం నుంచి అంటారు.
అది ఇప్పుడు ఏది గొప్ప మీరు నిర్ణయించుకోండి, మీ జ్ఞానానికి నేను వదిలేస్తున్నాను. సరేనా సార్?
మనం ఒకసారి కూర్చుందాంలేండి, మనం పర్సనల్గా కలిస్తే కొంచెం అంటే మీ ఇలాంటి రీసెర్చ్ చేసిన వాళ్ళ ద్వారా మేము ఇంకా తెలుసుకోగలుగుతామని.
దేనికి? చాలు, ఇప్పుడు తెలుసుకుని చాలు సార్. ఫస్ట్ ఇది తెలుసుకొని మీరు అన్ని మత గ్రంథాలు చదివిన తర్వాత అప్పుడు నాకు కాల్ చేయండి, ఖచ్చితంగా మనం కలుద్దాం. ఓకే అండి, రైట్ Sir.
Okay okay okay.
Okay అండి, రైట్. హలో,
హలో, నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి ఎవరు?
అయ్యా సరే సార్, సార్ బందర్ నుంచి సార్.
చెప్పండి చెప్పండి.
అయ్యా ఇప్పుడు భగవద్గీత బైబిల్లో సృష్టి ఎలా జరిగిందో యెహోవా చెప్పాడు.
అవునా? ఎక్కడా?
బైబిల్లో ఉందిగా.
ఆహా, ఓకే. ఏముంది బైబిల్లో?
ఇప్పుడు ఆది అందు భూమి ఆకాశము నిరాకారముగా ఉండును అని ఆదాము అవ్వను ఆదాము చేశారు కదా
అంటే మీరెవరండి?
క్రైస్తవులు.
అవ్వ ఆదాం చేశాడా?
చేశారు. అది ఉందిగా అయ్యా. అయ్యా అంటే మరి సార్ చెప్తుంటే వినాలి. మరి ఇప్పుడు మీరు ఇప్పుడు మీకు కాడ భగవద్గీతలో సృష్టి ఎలా జరిగిందో కొద్దిగా తెలియపరుస్తారని అడుగుతున్నా.
సృష్టి అంటే ఏంది?
మనుషులు మానవులు ఇప్పుడు మనము కదా, అది మనుషులు ఎలా జన్మించారో ఎలా వచ్చారో
ఇది తెలుసుకుని ఏం చేస్తావు చెప్పు?
ఏమి లేదు, ఊరికే తెలుసుకుంటామే
అంతే.
అంతే, ఆనందిస్తామే అది అంతే సార్.
దానివల్ల ఇప్పుడు ఉపయోగం ఏం లేదా? ఉపయోగం ఏం లేదు నీకు, ఆనందం.
ఏం లేదు, ఊరికే తెలుసుకోవడానికే సారు.
నేను ఒక మాట చెబుతానంటే పెద్ద ఆయన, నువ్వు ఇలాంటి పనికి మాలిన పనుల కంటే కూడా చక్కగా ఓ 10 రూపాయలు ఎలా సంపాదించాలో నేర్చుకో.
చెప్పు
ఎందుకంటే
సార్, తెలుసుకోకూడదా తప్ప?
ఖచ్చితంగా తెలుసుకోకూడదు నువ్వు.
ఏ
ఎందుకంటే నీకు అప్పులు ఉన్నాయి, ముందర అప్పులు తీర్చుకో, ఓకేనా? నీ కుటుంబాన్ని చక్కగా, అయ్యయ్యో ఇను, నీ కుటుంబాన్ని చక్కగా పోషించుకొని నీ అప్పులన్నీ తీరిన తర్వాత అప్పుడు దేవుడి గురించి ఆలోచించు, ఓకేనా?
అవన్నీ సార్ చెప్పు. దేవుడు దేవుడి గురించి కాదు, మనకి తెలుసుకోవాలని ఒక కుతూహలం ఉంది. సృష్టి ఎలా జరిగింది, అది
ఉంది ఉంది హిందూ గ్రంథాల ప్రకారం సృష్టి అనేది ఉంది.
ఎలా జరిగిందని నాకు ఒక సంతోషం.
బ్రహ్మ 14 మంది మనువులను సృష్టించాడు. మనువుల నుంచి, మనువు అంటే మనిషి అని అర్థం అంట. ఆ 14 మంది మనువుల నుంచి 14 మంది ఆడవాళ్ళని, 14 మంది మగవాళ్ళని సృష్టించాడు బ్రహ్మ.
అది
ఆ 14 మంది నుంచి మొత్తం 14 రోజులు 28 మంది నుంచి సృష్టి జరిగింది.
ఆహా.
ఇది హిందూ గ్రంథాల ప్రకారం ఉంది.
అదే
అట్లా అంతే. ఇప్పుడు ఒకరిని సృష్టించేసి వాడి పెళ్ళాన్ని వీడి పెళ్ళాన్ని సృష్టి వాడి చెల్లెల్ని వాడి చెల్లెల్ని చేసుకోవటం కాదు.
అదే అదే అదే.
అట్లా. అందుకని పెద్ద ఆయన ఫస్ట్ మీకున్న అప్పులు శుభ్రంగా తీర్చేసుకొని మంచిగా వ్యవసాయం చేసుకుంటూ చక్కగా భార్య బిడ్డలను పోషించుకోండి.
అదే.
దానివల్ల ఇప్పుడు జ్ఞానం అనేది ఎప్పుడు తెలుసుకోవాలి? బాగా మనం చదువుకొని మనం ఖాళీగా ఉన్న సమయంలో జ్ఞానం గురించి తెలుసుకోవాలా. పొద్దున్న లెగిస్తే మీరు వ్యవసాయం చేయాలా, పంట పనులు చేసుకోవాలా, మీకు అప్పులు ఉన్నాయి అవన్నీ తీర్చుకోవాలా, వడ్డీలు కట్టుకోవాలి, ఎన్ని పనులు ఉన్నాయి మనకి.
అంతేలే అదేలే
ఎందుకు ఈ పనికి మాలిన వ్యాపారం ఎందుకు మనకి?
అదేలే అదేలే. కాదు అంటే తెలుసుకుందామని.
నువ్వు దేవుడి గురించి ఆలోచించకు, కుటుంబం గురించి ఆలోచించు. చక్కగా నీ బిడ్డల్ని బాగా చదివించుకొని మంచి ప్రయోజకులను చేసుకో.
దేవుడు దేవుడు కాడ ఉండాలిగా సార్. దేవుడు లేక
ఎందుకు ఉండాలి దేవుడు? నువ్వు నీ పంట పొలానికి మందు నీ దేవుడు ప్రార్థన చేస్తే పోయిద్దా, లేకపోతే నువ్వు మందు కొట్టి బజార్లోకి వెళ్ళి డబ్బులు పెట్టి మందు కొడితే పోయిద్దా పురుగులు నీ పొలానికి, తెగుళ్ళు?
మందు కొట్టాలి, దేవుడు ఉండాలి కదా.
ఎందుకు ఉండాలి దేవుడు? ఎవడు చెప్పాడు నీకు?
అయ్యో భలే.
జ్వరం వస్తే, నీకు జ్వరం వస్తే టాబ్లెట్ వేసుకో తగ్గిద్ది.
టాబ్లెట్ వేసుకోవాలి, దేవుడు ఉండాలి.
ఎందుకు ఉండాలి? నాస్తికుడు ఉన్నాడు, అసలు దేవుడు లేడని నమ్మేవాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రపంచంలో, కొన్ని లక్షల మంది ఉన్నారు దేవుడు లేడని చెప్పి నమ్మేవాళ్ళు. వాళ్ళు చక్కగా జ్వరం వస్తే టాబ్లెట్ వేసుకుంటారు, ఏమైనా వస్తే ఆపరేషన్ చేయించుకుంటారు.
అలా కాదు.
వాళ్ళు చక్కగా బతకట్లేదే. నేను ఇంతకుముందు దేవుడు లేడని చెప్పి నమ్మాను ఇంతకుముందు నేను.
ఎవరమైనా అంతే. ఆహా.
ఫస్ట్ నాస్తికుడు నేను కూడా.
అదేలే.
అంటే నాకు దేవుణ్ణి చూపించనేవాడిని వాడిని అడిగితే అలా దేవుణ్ణి ఉంటే చూపించనేవాడిని, అలా మాట్లాడేవాడిని.
అదేలే.
ఇట్లాంటి సొల్లు మాటలు మనం ఎన్నైనా మాట్లాడుకోవచ్చు పెద్ద ఆయన. మనకు కావాల్సింది ఏంటంటే మన కుటుంబాన్ని మనం పోషించుకొని కొడుకుల్ని ఎలా ప్రయోజకులను చేయాలని ఆలోచించాలి. ఆ దేవుడు అనేవాడు మన ఇప్పుడు మన కర్మ ఎలా ఉందో అలా జరుగుద్ది తప్ప దేవుణ్ణి నమ్ముకుంటే మన కర్మఫలం మారదు. నీ అయితే నీవు చేయాల్సిన ప్రయత్నం చెయ్యి, దాని ఫలితం భగవంతుడు ఇస్తాడు నీకు.
అదే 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 చేసుకుంటాం చేసుకుంటాం.
అది భగవద్గీతలో చెప్పిన వర్డ్ చెప్తున్నా నీకు. భగవద్గీతలో ఏం చెప్పాడంటే, నీ కర్మలు నువ్వు ఆచరించు, ప్రతిఫలం నేను ఇస్తా, నువ్వు ప్రతిఫలం కోసం ఎదురు చూడొద్దు అని చెప్పాడు.
అదేలే.
నువ్వు పంటేయి, దున్ను, దుక్కు దున్ను, ఒక పంటేయి, దానికి ఎంత ఫలితం రావాలో దేవుడు చూస్తాడు.
అదేలే. అది అంతే, అది ఎవరైనా అంతే, అది కాదు సార్, ఎవరైనా అంతే చేసుకోవాలి సార్.
నువ్వు చేసిన అదే. అంతేగాని దేవుణ్ణి నమ్ముకొని ప్రార్థన చేస్తే పంట పొలాల్లో మందు కొట్టాల్సిన పని లేదు, బాగా 10 బస్తాలు పండాల్సింది 50 బస్తాలు పండుద్ది.
అనుకోకూడదు కదా సార్. మనం పని చేసుకోవాలి, నువ్వు అన్నమాట కరెక్టే, పని చేసుకోవాలి, దేవుణ్ణి చూసుకోవాలి.
అది కష్టపడి పని చేసుకోవాలి.
చేసుకున్న తర్వాత సాయంత్రం మనం దేవుణ్ణి
అది దేవుడా కష్టపడ్డా ప్రతిఫలం ఈ స్వామి అని అడగాలంతే.
ఏంటైనా అంతే సారు.
అది
మాట కరెక్ట్ నువ్వు అన్నది.
అంతేగాని ఆ యేసుగాడిని నమ్ముకుంటేనే, మేరీని నమ్ముకుంటే మన పంట పొలాలు పండవు, మన అప్పులు పోవు.
ఇది కాదులే సార్. ఇప్పుడు
అయితే ఎవరికి పోతాయి తెలుసా పెద్ద ఆయన?
చెప్పు
పాస్టర్ గాడికి పోతాయి. యేసుని నమ్ముకుంటే అప్పులు పోవటం కానీ డబ్బులు రావటం కానీ జరిగేది పాస్టర్కి, నీకు నాకు జరగవు.
సరే. అది కాదు సార్, చిన్న మాట. ఇప్పుడు కేఏ పాలు ఉన్నాడు, చదివేమంటారు మీరు, అవన్నీ తెలుసు కదా. కేఏ పాలు ఏం చేసేది అది ఒకసారి చెప్పండి నాకు.
తెలుసు. కేపాలు వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించాడు కదా, సొంత ఫ్లైట్ కూడా ఉంది, ప్రధానమంత్రికి కూడా లేదు సొంత ఫ్లైట్ వాడుకుంది.
అసలు ఫస్ట్ అది స్టోరీ ఏంటి? ఫస్ట్ జూట్ మిల్లులో 75 రూపాయలు ఎంత?
తప్పు తప్పు పెద్ద ఆయన తప్పు. నన్ను అడుగు, నేను తెలియపోయి చెబుతానుగా.
చెప్పండి చెప్పండి చెప్పు చెప్పు.
రైలు బొగ్గు రైళ్ళు ఉంటాయి, ఐడియా తెలుసా నీకు? బొగ్గు రైలు గురించి తెలుసా?
అవును, నాకు 70 సంవత్సరాలు నానా.
70 సంవత్సరాలు కదా. ఆ బొగ్గు రైలు ఏమైందంటే బొగ్గేస్తున్నప్పుడు కొంచెం
కాదు, ఇంజిన్ ఉండే చూడు, హ్యాండిల్ వేసి తిప్పేవాడు.
పొగ రైళ్ళు, పొగబళ్ళు, ఆ పొగబళ్ళలో బొగ్గు సగం ఖాళీ సగం ఖాళీ కింద పడుతుండేది.
అవునవును అవునవును.
ఆ రాక్షస బొగ్గు అంటారు, బాగా హీట్ ఎక్కువ ఉంటుంది దాంట్లో.
అప్పుడు బొగ్గు, అవును, నేను ఎరుగుండా.
పూర్వం గ్యాస్ అంత లేదు. అయితే కేఏ పాలు వేసేవాడంటే రైలు కట్టలమ్మడి పోయి అక్కడున్న బొగ్గు ఏరుకొని అమ్ముకుంటుండేవాడు.
అవును, గ్యాస్ ఇవన్నీ లేదు.
అలా బతికాడు. అలా బతికినోడు సొంత ఫ్లైట్ కొనుక్కున్నాడు.
అవును, అది అది ఎట్లా వచ్చింది అది?
సొంత ఫ్లైట్ అదంతా వ్యాపారం.
అది
యేసును నమ్ముకొని వ్యాపారం చేశాడు. యేసు పేరు చెప్పుకొని వ్యాపారం చేశాడు, సంపాదించాడు. అట్లా ఎందుకు చాలా మంది పాస్టర్లు ఉన్నారు లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు, యేసును నమ్ముకొని వేల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు.
అవునులే సార్.
అట్లా అందుకని యేసుని గీసిన పద్ధతి పోకుండా చక్కగా 70 ఏళ్ళు అన్నావు, శుభ్రంగా తిను, పని ఉంటే చేసుకో, లేదా హాయిగా పండుకో.
అదేలే, అది తెలియక అడిగాలే నిన్ను, ఎందుకని నేను చదువుకోవాలా.
అందుకే నీకు అర్థమైంది, నీ మాట నాకు అర్థమైంది. నువ్వు వ్యవసాయమేనా చేసేది?
కిరాయి పని చేసుకుంటాం, ఇటుకిరాయి ఇటుకిరాయి.
అదే అదే మొత్తానికి ఈ కార్మికుడు లాగా ఉన్నావు అనమాట.
అవును.
సరే పెద్ద ఆయన, హాయిగా తిను, హ్యాపీగా ఉండు, దేవుడి గురించి ఏం ఆలోచించుకో, నీ పనులు నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో.
భగవద్గీతలో సృష్టి అలా జరిగింది.
భగవద్గీత స్వామి ఇది.
అది నువ్వు అన్న సృష్టి ఎలా జరిగింది?
ఇది ఇప్పుడు పెద్ద ఆయన, జ్ఞానము అనేది ఒకే పుస్తకంలో ఉండదు.
అదేలే.
అది జ్ఞానం ఒకే పుస్తకంలో ఉందన్నాడు అనుకోడు, పిచ్చోడు అంత ఎవడు ఉండడు.
అదేలే.
ఇప్పుడు జ్ఞానం ఒకే పుస్తకంలో ఉంటే 10th క్లాసులో 6 సబ్జెక్టులు 7 సబ్జెక్టులు ఎందుకు పెడతారు? ఒకే పుస్తకం పెట్టేవాళ్ళుగా. అంటే జ్ఞానం ఏంటి, అనేక పుస్తకాల్లో ఉంటుంది.
అవునులే.
ఒక పుస్తకం అనేక గ్రంథాల్లో ఉంటుంది జ్ఞానం, ఒకే గ్రంథంలో జ్ఞానం ఉండదు.
అని ఒక గ్రంథాల్లో అనేక. అవును.
అందుకని ఇప్పుడు 10th class తీసుకో, 8th class తీసుకో, 6-7 సబ్జెక్టులు ఉంటాయి. ఎందుకుంటాయి? ఒకటే పుస్తకం పెట్టచ్చుగా.
అదేలే. ఒక్కో దాంట్లో ఒక్కో దాంట్లో
అందుకని ఒక్కో దాంట్లో ఒక్కో సబ్జెక్ట్ ఉంటుంది. జ్ఞానం అనేది కూడా అంతే, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉంటుంది, దాని నుంచి నేర్చుకోవాలి.
కానీ అన్నీ ఒకటి కాదు. అన్నీ ఒకటి కాదు. అన్నీ ఒకటి కాదు దాంట్లో.
అన్నీ ఒకటి కాదు, అన్నీ ఒకటి కాదు, అయ్యో తప్పది, అన్నీ ఒకటి కాదు అసలు.
అదే.
అలా నా అభిప్రాయం ఇది పెద్ద ఆయన. మరి
సరే
సరే పెద్ద ఆయన, ఓకే రైట్.
సరే సరే ఉంటా.